సత్యవాక్యం ప్రబలడానికి ప్రారంభ కాలంలో ఒక టార్చ్ బేరర్గా పిడి సుందరరావు గారు ఈ మాటలన్నీ తెలియజేశారు. ఇప్పటి కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ స్వస్థతల మీదే యుద్ధం జరుగుతుంది. ఎంతమంది అయితే సుందరరావు గారిని వ్యతిరేకించారో అందులో చాలా మంది వరకు ఆయన్ని సమర్థించకపోయినా ఆయన బోధని ఇండైరెక్ట్గా సమర్థిస్తున్నారు. కారణం, స్వస్థతలు జరుగుతాయి దేవుని చిత్తమైతే, కానీ మేమే స్వస్థతలు చేస్తామన్న మాత్రం వాక్య ప్రకారంగా తప్పని రెండు వేల పది అంతకు ముందర నుండే ఆయన చాలా సంవత్సరాల నుండే చెప్పుకొని వస్తున్నారు.
స్వస్థత జరుగుతుందనే ఎవడైనా మీసం ఉన్న మగాడుంటే తీసుకురండి, మీ అందరి ఎదురుగుండా అతని కాళ్ళ కిందలు దూరిపోతాను నేను. చేస్తే, చెయ్యకపోతే తొక్కేస్తాను, ప్రజల్లో మోసం చేయకుండా. ఏమండి, ఇది ఎక్కడ మాట్లాడటం లేదు, ప్రపంచంలో ప్రతి చోట మాట్లాడుతున్నాను. ఎవడ కనబడ్డే?
చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే సత్యవాక్యానికి విలువ ఉండదు, సత్యం ఎప్పటికైనా నెగ్గుతుంది. ప్రియమైన దేవుని పిల్లలు, గుర్తుపెట్టుకోండి. అసత్యం పుట్టగొడుగుల్లా పైకి వర్షాకాలంలో వస్తాయి కదా, పుట్టగొడుగుల పైకి అసత్యము తొందరగా లేచిపోయినా తొందరగా పడిపోతాయి.